డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి పట్టణంలోని కేటీఆర్ స్కూల్ ఆవరణలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో గురువారం నుంచి శ్రీ వారాహి నవరాత్ర వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా చండీ యోగా సాహితీ వారాహి హోమం నిర్వహించారు. తొలుత గణపతి పూజతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. హోమాలను వేద పండితులు రావినూతల రమేష్ శర్మ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. చండీ హోమంలో దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు కుందులు తిరుపతి రెడ్డి, కార్యదర్శి కొప్పరపు సత్యాలు దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రతినిధులు ఉప్పాల నరసింహారావు, సింగరాజు మాలకొండేశ్వరరావు, మారెల ఉమాకాంతు, సుబ్బారావు, అర్చకుడు వీరభద్రస్వామి, రఘురామరెడ్డి, మల్లికార్జున, నరసింహ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. నవరాత్రుల వేడుకల సందర్భంగా హాజరైన భక్తులకు తీర్థ ప్రసాదాలను దేవస్థానం కమిటీ అందజేసింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం ఋషివాచ స్వాహా. ఓం నమశ్చండికాయే. ఓం ఋషివాచ స్వాహా. ఓం విద్యాకందోదేవ్య సదోదమశపూర్తః సమాజ సమాగమేత్య రాజావిస్రా స్వాహా. ఓం దశరుద్రాజాకమాకర్ణ సురాకృతః సర్వతః స్వాహా. ఓం ఏ ధూమలోచన సుకృతసేవిరః పామానవరదుర్గ స్వాహా. ఓం తద్రధరిదేవో సహంతవ్యో రావేక్షో గంధర్వే స్వాహా. ఓం విష్ణువాచ స్వాహా. ఓం.